Hi friends, this Akash. Welcome to Akash creative YouTube channel. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగికి షేర్ చేయండి. ఈ వీడియోని స్టేటస్ పెట్టుకోండి. ప్రతి ఒక్క గ్రూప్ లో షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో వైరల్ కావాలి, కంపల్సరీగా వైరల్ కావాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఈ రోజు చేయబోయే video operation notification, operation police notification గురించి ఈ వీడియోని చేయడం జరుగుతుంది. పోలీస్ అభ్యర్థుల ప్రతి ఒక్క పోలీస్ అభ్యర్థులకి గ్రూప్లలో, ఇన్స్టిట్యూట్ గ్రూప్లలో, అన్ని గ్రూప్లలోకి ఈ వీడియోని షేర్ చేయండి. మన నోటిఫికేషన్ వచ్చి 2022లో పోలీస్ నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇప్పటి వరకు పోలీస్ నోటిఫికేషన్ లేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన కాంచి పోలీస్ నోటిఫికేషన్ లో ఒక్క పోస్ట్ కూడా నింపలేదు. గత గవర్నమెంట్ 15,000 చొప్పున 45,000 ఉద్యోగాలు నింపింది. 2022లో నోటిఫికేషన్ వేయడం ద్వారా GO 46 వల్ల చాలా మంది ఉద్యోగాలు కోల్పోయారు. ఇప్పుడు ఏజ్ 35 సంవత్సరాలు దాటిపోయింది చాలా మందిది. గత సంవత్సరం 32 సంవత్సరాలు ఏజ్ ఇచ్చారు. అక్కడి నుంచి ఇక్కడికి 3 సంవత్సరాలు ఏజ్ పెరగడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏజ్ బారైన వాళ్ళందరూ కూడా ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. అసలుకి తెలంగాణ తెచ్చుకున్నదే నీళ్లు, నిధులు, నియామకాల పైన. నీళ్లు ఆంధ్ర వాళ్ళు తెలంగాణలో ఉన్న రైతులు అరిగోసలు పడుతున్నారు, నీళ్లన్నీ ఆంధ్ర ప్రాంతానికి తరలించకపోతున్నారనే ఉద్దేశంతో తెలంగాణ సాధించడం ద్వారా ఇప్పుడు ఏ భూములైనా పచ్చగా పంట పొలాలు లెక్క కనబడుతున్నాయి. దానిలో వృద్ధిని సాధించాము. అలాగే నిధులు తెలంగాణలో ఉన్న తెలంగాణకి కేటాయించిన బడ్జెట్ ను కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో తెలంగాణ పైన ఖర్చు పెట్టకపోయేసరికి తెలంగాణ అభివృద్ధి చెందక పాలమూరు జిల్లాల వాళ్ళు బొంబాయి పోతామని పాటలు పాడుకుంటూ బొంబాయి బస్సులు వెళ్ళిపోయి పని చేసుకునే స్థితికి వచ్చింది. నల్లగొండలో ఫ్లోరైడ్ సమస్యలతోటి అభివృద్ధి లేకుండా అంటగాగిపోయింది. ఇలా అభివృద్ధి లేకుండా తెలంగాణ అనేది వివక్షత గురవుతుందని చెప్పి తెలంగాణ సాధించుకోవడం జరిగింది. తెలంగాణ మిగులు, మనకి తెలంగాణ ఇచ్చేటప్పుడు మిగులు బడ్జెట్ తోటి తెలంగాణ ఇచ్చిన, మిగులు బడ్జెట్ తో ఇచ్చిన తెలంగాణ ఈ రోజు అప్పుల కూబిలో పేరుకుపోవడానికి గల కారణం ఎవరు? నిరుద్యోగులంతా ఆలోచించాలి. అసలు మనం తెచ్చుకున్న తెలంగాణ అనేది ధనిక రాష్ట్రమైన తెలంగాణ ఈ రోజు అప్పుల పాలు ఎందుకు అయింది? ఎందుకు ఈ డబ్బులు లేవనే పదం ఎందుకు ఉపయోగపడుతుంది? మిగులు బడ్జెట్ తో ఉన్న తెలంగాణ ఈ రోజు ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడింది? ముఖ్యంగా తెలంగాణ రావడానికి ముఖ్యంగా కారణమైంది నియామకాలు. ఆంధ్ర ద్రోహులు ఉద్యోగాలు తీసుకోబోతున్నారనే ఉద్యోగాల్లో తెలంగాణ విద్యార్థులకు ఉద్యోగాలు లేక ఆందోళన చెందుతున్న విషయంలో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులందరూ కూడా అన్ని విద్యార్థి సంఘాలు కూడా ఉవ్వెత్తున ఉద్యమం స్టార్ట్ చేసి 14F ద్వారా 14F అనేది తీసుకురావడం ద్వారా ఇంకా ఉద్యమం అనేది ఉధృతం అయ్యి తెలంగాణ రావడానికి ముఖ్యంగా విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకోవడం జరిగింది. కానీ తెలంగాణ ఆత్మ బలిదానాలు ఏ విద్యార్థులైతే ఆత్మ బలిదానాల ద్వారా తెలంగాణ సాధించుకున్నారో ఆ తెలంగాణలో నియామకాలు లేక విద్యార్థులు అరిగోసలు పడుతున్నారు. దీనికి కారణం ఎవరు? జాబ్ క్యాలెండర్లను ప్రకటించకుండా జాబ్ క్యాలెండర్లను చెప్పారు. ఆ క్యాలెండర్ పోయింది, ఇయర్ క్యాలెండర్ పోతుంది, అన్ని క్యాలెండర్లు పోతున్నాయి. నిరుద్యోగులు ధర్నాలు చేస్తే కేసులు పెడుతున్నారు. అసలు ఎందుకు ఈ తెలంగాణలో ఇలా ఎందుకు జరుగుతుంది? నీళ్లు, నిధులు, నియామకాలు అని పేర్ల ద్వారా తెచ్చుకున్న తెలంగాణలో నిరుద్యోగులు ఇంకా ఎంతకాలం ఈ 14 12 సంవత్సరాల నుంచి కూడా ఇంకా ఎందుకు ధర్నాలు చేస్తున్నారు? దీనికి శాశ్వత పరిష్కారం అనేది లేదా? దీనిని ఎవరు కనుగొనలేరా? ఎందుకు ఈ నిరుద్యోగులను అరిగోసలు పెడుతున్నారు? ఒక క్యాలెండర్ అనేది ప్రకటించి ఏ పండగలు అనేది ఒక సంవత్సరం ముందే చెప్తున్నప్పుడు నోటిఫికేషన్కి ఒక క్యాలెండర్ ఇచ్చి ఆ క్యాలెండర్ ప్రకారం నింపితే ఏ ఉద్యోగి ధర్నాలు చేయడు కదా, తన పని తను చేసుకుంటా పోతాడు కదా. ఎందుకు ఒక్కసారి దిల్సుఖ్ నగర్, అశోక్ నగర్ వచ్చి చూడండి, హాస్టల్ ఫీజులు కట్టలేక, స్టడీ హాల్ ఫీజులు కట్టలేక, సమయానికి తిండి దొరక్క అరిగోసలు పడుతున్న ఈ తెలంగాణ విద్యార్థులను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ముఖ్యంగా పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులు మీ అందరికి తెలుసా అసలు ప్రభుత్వ సలహాదారులు ఎవరు? అసలు ప్రభుత్వానికి సలహాలు ఇస్తున్నది ఎవడో అర్థమవుతుందా సమాజానికి? ఆ సలహాదారులు నియమించుకుంటున్నారు, ఒక్క మంచి సలహాని ఇస్తున్నారా? ఆలోచించాలి. ఒక కానిస్టేబుల్ అభ్యర్థి 30 సంవత్సరాల లోపు జాబ్ కొట్టాలి, లేకపోతే తన ముఖాల నొప్పుల ద్వారా ఉరకలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఉరకాలి, రన్నింగ్ చేయాలి, ఫిట్నెస్ కాపాడుకోవాలి, ఆర్థికంగా పుష్టిగా బలంగా ఉండాలి, సైకలాజికల్ గా దృఢంగా ఉన్న మనిషే డిపార్ట్మెంట్ లోకి రావస్తాడు. ఎంతో మంది గ్రామీణ ప్రాంత విద్యార్థుల ఆశ పోలీస్ కానిస్టేబుల్ కావాలని, కానీ గత నోటిఫికేషన్ లో జీవో నెంబర్ 46 ద్వారా బీహార్ చెందిన సోమేష్ కుమార్ గారిని తీసుకొచ్చి మన సిక్స్ సెక్రటరీని పెడితే వాడు బిస్కెట్లు తినడానికే డబ్బులు సరిపోలేదు. అలాంటి జీవోలు చేసిన వ్యక్తి ఏదో కుంభకోణంలో అరెస్ట్ అయ్యిండు, ఏపీకి తరలించిర్రు, వాడు ఎమ్మటి రిటైర్ చేసిండు. ఆంధ్ర అధికారి వివి శ్రీనివాసరావు ఇంకా వాడిని తొలగించట్లేదు. వాడైతే తెలంగాణ విద్యార్థులు అరిగోసలు పెడుతున్నాడు, ముచ్చమట్లు పెట్టించిండు మమ్మల్ని అయితే. ఎందుకు అసలు ఆంధ్ర పెత్తనం ఎందుకు? వాడు తప్ప తెలంగాణలో ఆ బోర్డు చైర్మన్ పనిచేసిన వాళ్ళు లేడా? పూర్ణచంద్రరావు గారు గత 2016లో పనిచేసిండు, ఎంత మంచిగా నియామకాలు చేసిండు. 2018 నుంచి 2022 నియామకాలలో మమ్మల్ని అరిగోస పెడుతున్న ఆంధ్ర ద్రోహిని ఎందుకు తీసేయట్లేదు? అడుగుతున్నా అసలు ఆంధ్ర పెత్తనేది తెలంగాణ విద్యార్థుల మీద? అసలు నియామకాలు తెచ్చుకుందే ఆంధ్ర ద్రోహుల్ని తరిమి కొట్టాలని. ఆ బోర్డు చైర్మన్ తక్షణం తొలగించాలి. అసలు వాడిని తొలగించలేక మీరందరూ ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? మీరు రాజీనామా చేయమంటే ఎందుకు చేయడు? రాంగ్ క్వశ్చన్లలో ఒక్కటి తప్పు లేదన్నాడు, జియో what is correct అంటుండు. లాంగ్ జంప్ విద్యార్థులు అరిగోసలు పడేలా దూకి వాళ్ళ ముఖాలంతా ఖరాబ్ చేసుకునేలా చేసిండు. ఆ ఫిలిమ్స్లలో ఒక రిజర్వేషన్ పాటించలేదు. ఎందుకు ఇన్ని తప్పు తడకలు ఉన్నా కూడా బోర్డు చైర్మన్ ఎందుకు తొలగించట్లేదు? అసలు పోస్టులు ఏమైతున్నాయి? బ్యాక్లాగ్ పోస్టులు అన్ని ఎటు పోతున్నాయి? ఎవడు అడిగే దిక్కు లేకుండా పోతుందనా? విద్యార్థులు ఎందుకు ఇట్లా అరిగోస పెడుతున్నారు? ఎన్ని ధర్నాలు చేసినావు, ఎన్ని ముట్టలు చేసినావు, ఎన్ని కార్యక్రమాలు, ఎన్నిసార్లు జైలు పాలైనా, ఏందండి మాకు ఈ అరిగోసలు? మేము ఏమన్నా రాజకీయాలు చేస్తున్నామా? ఏదైనా ప్రభుత్వం పక్షాన మాట్లాడుతున్నామా? మేము అడుగుతుంది మాకు కావాల్సిన హక్కులను సాధించడం కోసం అడుగుతున్నాం. ఒక్కసారి దిల్సుఖ్ నగర్ రండి, సాయంత్రం పూట అర్థమవుతుంది.
ఎస్ఐ 2025లో 15,000 ఉద్యోగాలు కంపల్సరీ వేయాల్సిందే. GPO notification Ponguleti Srinivasa Reddy గారు ఎన్నిసార్లు చెప్తారండి? ఒకసారి మీరు చెప్పిన మాటలే కదా మేమన్నది. ఒకసారి ఏమో మిగిలిన పోస్టులను విఆర్ఏ విఆర్ఓ తర్వాత మిగిలిన పోస్టులను మీ ద్వారానే నింపుతాం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అని చెప్పారు. కొన్ని రోజుల తర్వాతనేమో వాళ్ళనే అడ్జస్ట్ చేస్తామని చెప్తున్నారు. ఈ రెండు ఉద్యోగాలు వేస్తే దాదాపు ఒక 10 లక్షల మంది విద్యార్థులు ఎక్కడో అక్కడ కూర్చొని చదువుకుంటారు కదా, విద్యార్థులతో నింపొచ్చు కదా. ఆల్రెడీ ఉద్యోగస్తులుగా మళ్ళీ ఉద్యోగం ఇవ్వటం అండి, ఎక్కడిది ఈ పద్ధతి? ఇది వేస్తే చదువుకుంటారు కదా. 7,300 ఉద్యోగాలు వేస్తే మేమందరం చదువుకొని రాసుకున్న వాళ్ళు వస్తాం కదండి, మాకే శిక్షణ ఇవ్వచ్చు కదా. దయచేసి దండం పెట్టి అడుగుతున్నామండి, గ్రామీణ ప్రాంత విద్యార్థుల ద్వారా ఆలోచించండి. మేము ఎక్కడో పల్లెటూరులో పుట్టొచ్చిన వాళ్ళం, ఇక్కడ హైదరాబాద్ లో వచ్చి ధర్నాలు చేయండి, రాస్తారోకాలు చేయండి, మా దగ్గర డబ్బులు ఎక్కడండి? మీ చుట్టూ వింత పత్రాలు ఇవ్వడానికి టైం లేదు. మమ్మల్ని రాజకీయ ఉచ్చులోకి లాక్కండి, మాకు ఉద్యోగ నోటిఫికేషన్ వేయండి, మీ జోలికే రా మేము. సార్ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, రైతు బందేసిర్రా, అమ్మ వాళ్ళకి ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చిర్రా, ఉచిత బస్సు ఇచ్చిర్రా, లేకపోతే నాయనమ్మకు పింఛన్లు ఇచ్చిర్రా అనేది ఎవడు చూడడు. తన కొడుక్కి ఉద్యోగం వచ్చిందా రాలేదా అని మాత్రమే తండ్రి ఆలోచిస్తారు తప్ప ఇన్ని పథకాలు ఇచ్చినా కూడా ఎవడు ఆలోచించడు. దయచేసి ఉద్యోగాలు ఆలోచించండి. అలాగే జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. అలాగే ఏజ్ అయిపోయిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఏజ్ ఇవ్వాలి, 35 సంవత్సరాలు. ప్రతి ఒక్క గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, 4 అన్ని నోటిఫికేషన్ త్వరగా రిలీజ్ చేసి విద్యార్థుల పట్ల మీ యొక్క ప్రేమ చాటుకోవాల్సిందిగా విద్యార్థుల తరపున చేతులు జోడించి వేడుకుంటున్నాం. జై హింద్, జై తెలంగాణ.